గత ఐదేళ్లు YCP ప్రభుత్వం వ్యవసాయాన్ని గాలి కొదిలేసిందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దుయ్యబట్టారు. రైతులకు అవసరమైన యంత్రాలను కూడా అందించలేదని విమర్శించారు. గుంటూరు జిల్లా వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. రైతు నేస్తం ఫౌండేషన్, విజ్ఞాన్ యూనివర్సిటీ రైతులకు ప్రకటించిన పురస్కారాలను మంత్రి అందజేశారు. కూటమి ప్రభుత్వం వ్యవసాయానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందని అచ్చెన్నాయుడు అన్నారు.
గత ఐదు సంవత్సరాలు అతి ముఖ్యమైనటువంటి యాంత్రీకరణ మీద కనీసమైనటువంటి దృష్టి పెట్టలేదు. ఈ రోజు మనం వచ్చిన తర్వాత మళ్ళీ యాంత్రీకరణ మీద ఎక్కువ ప్రయారిటీ పెడుతున్నాం. వ్యవసాయంలో డ్రోన్స్ ఉపయోగం బాగా పెరిగింది. ఒక డ్రోన్ ఒక వ్యవసాయంలోకి పంపిస్తే ఆ వ్యవసాయంలో ఏ డిసీజ్ ఉంది, ఆ డిసీజ్ కి ఏ మెడిసిన్ ఇమీడియట్ గా కొట్టాలని డ్రోన్ ఐడెంటిఫై చేసే టెక్నాలజీ ఈ రోజుకి వచ్చింది. కానీ డ్రోన్ టెక్నాలజీ వల్ల ఎక్కడ డిసీజ్ ఉందో అక్కడే పిచికారి చేసే నూతన విధానం ఈ రోజు వచ్చింది. యాంత్రీకరణకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము అని అందరూ చాలా సార్లు చాలా చోట్ల చాలా వేదికల మీద అంటున్నారు. కానీ దానికి రైతు గిట్టుబాటు అయ్యే ధర వస్తుందా లేదా, గిట్టుబాటు అయ్యేంత ఫలితం వస్తుందా లేదా, దిగుబడి వస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకం. సో అది శాస్త్రజ్ఞులు చేయాల్సింది ఏంటి అంటే ఆ అంత కాన్సన్ట్రేటెడ్ ఎరువుని, అట్లానే అంత కాన్సన్ట్రేటెడ్ న్యాచురల్ పెస్టిసైడ్ని తయారు చేయగలిగితేనే ఈ ప్రకృతి సేద్యం అనేది ఈ, ఆ, సాధ్యమవుతుందని నా భావన.
మీరు చేసే పద్ధతులు మిగతా వారందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్గా మీరు చూపించే పరిస్థితిలో ఉన్నారు. కానీ అది మీ రెండు వందల యాభై మందో మీ మూడు వందల మందో ఉంటే సరిపోదు. దాన్ని మరింతగా ఎక్కువ మంది దగ్గరికి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళాలి అంటే వీటిని మా స్టూడెంట్స్ అర్థం చేసుకోవటం, మా ఫ్యాకల్టీ అర్థం చేసుకోవటం, అలాగే మా స్టూడెంట్స్ని మా ఫ్యాకల్టీని మీరు కూడా అర్థం చేసుకొని వీటి ఇన్స్టిట్యూట్ని మీ ఇన్స్టిట్యూట్ లాగా ఫీల్ అయ్యి మీకేమైనా సమస్య వచ్చినప్పుడు, మీకేమైనా పరిష్కారం కావాల్సి వచ్చినప్పుడు మొట్టమొదటిగా గుర్తు రావాల్సింది అరే విజ్ఞాన యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీని అడుగు, అడిగితే దీనికి ఏదో ఒక విధంగా పరిష్కారం చూపిస్తారనే ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం అనేది, మా స్టూడెంట్స్ ముందు కూర్చోబెట్టడం అనేది జరుగుతూ ఉన్నది.